Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను స్పైసీ స్పైసీగా చికెన్ పులావ్ అయితే చేశాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో నేను ఏ విధంగా చేశానో రెసిపీ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. దీనికోసం నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నా, అలాగే కొబ్బరి ముక్కలు, అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. చికెన్ వచ్చేసి 1 కిలో చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసి అయితే మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను, హాఫ్ కప్పు తీసుకున్నా, అంటే ఒక చిప్ప, హాఫ్ చిప్ప తీసుకున్నాను. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోనే పెరుగు కూడా వేసి మరొకసారి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయితే పేస్ట్ వేసుకున్నాక ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు చికెన్ తీసుకోవాలి. చికెన్ నీట్గా కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే 2 టీ స్పూన్ల కారము వేసుకోవాలి. ఇంకా మన స్పైసెస్ అనేవి టేస్ట్ని బట్టి అయితే మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇంక ఇందులో బిర్యానీ మసాలా పౌడరు, అలాగే చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేశాను. నేను బిర్యానీ ఆకు, చెక్క అవి అయితే వాడట్లేదు. హోల్ మసాలా వాడకుండా మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట ఇందులో. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి ఇవన్నీ కూడా మొత్తం చికెన్ ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. దీంతోపాటు మనం దీనికి ఇప్పుడు ఇది 1 కిలో చికెన్ కదా, అలాగే 1 కిలో రైస్, కిలో చికెన్కి కిలో రైస్ అయితే వేసాను. వేసి అవి కూడా కడిగి మంచిగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. రెండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఆనియన్ తీసుకుని దానిని సన్నగా పొడవు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. బియ్యము చికెన్ నానే లోపల మనం ఇవైతే కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది పులావ్లోకి.
అలాగే టమాటా తీసుకుని టమాటా కూడా సేమ్ అలాగే పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి సన్నగా. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత సన్నగా అవి అంత మంచిగా మగ్గిపోతాయి అన్నమాట ఆయిల్లో. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం అందులో ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత అయితే టమాటాలు యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవనివ్వాలి. తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకుని టమాటా కూడా ఫ్రై చేసేసుకోవాలి. టమాటా కూడా కుక్ అయిపోయిన తర్వాత దీనికి సరిపడా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇందాక చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు వేసుకొని మంచిగా ఇది కూడా ఫ్రై అవనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. ఇది వేయగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు ఇందులో ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, దాన్ని అయితే మొత్తం వేసేసుకోవాలి. గ్రేవీ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే స్పూన్తో మొత్తం కలిపేసుకోవాలి. అల్లము ఆనియన్స్ అంతా దీనికి పట్టేటట్టు కలుపుకొని జస్ట్ ఒక్క 15 మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా కుక్ అవనివ్వాలి. 15 మినిట్స్ అయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత చూడండి చికెన్ అయితే మనకు మంచిగా కుక్ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఇవి బాస్మతి రైస్ కదండి, నార్మల్ సోనా మైసూరు రైసే. ఇవైతే వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. రైస్ అంతా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులో ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో అంతా చెక్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఈ మసాలాలు అయితే కరెక్ట్ స్పైసీగా బాగా సరిపోయింది. సాల్ట్ మాత్రం సరిపోలేదు, చప్పగుంది. అందుకని నేను మళ్ళీ దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. మనం రైస్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి చెక్ చేసుకోవాలి సాల్ట్. ఇంకా సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపి ఇంకా ఇది మనం మూత పెట్టేసి చక్కగా వదిలేస్తే మంచిగా ఉడికిపోతుంది. రైస్ అయితే రెడీ అయిపోతుంది మనకి ఇంకా. ఓకే అండి, చూడండి మనకి రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది చూద్దాము. చాలా వేడివేడిగా పొగలుగా వస్తుంది. స్టవ్ ఇప్పుడే బంద్ చేసాం కదా. కొంచెం చల్లగా అయితే రైస్ అయితే పొడి పొడిలాడుతూ అయిపోతుంది. పీసులు కూడా మంచిగా కుక్ అయినాయి ఇవి.
ఓకే అండి, చూస్తారు కదా గుమగుమలాడే చికెన్ పులావ్ అయితే స్పైసీ స్పైసీగా రెడీ అయిపోయింది. దీన్ని ఆనియన్స్, లెమన్ పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే చికెన్ కూడా చూడండి మంచిగా ఉడికింది, చెయ్యి అయితే కాలిపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.